మదనపల్లి జిల్లా కోసం ప్రతిపక్ష హోదాలో చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీ త్వరలోనే నెరవేరుతుందని, సీఎంగా చంద్రబాబు నాయుడు బాధ్యతలు చేపట్టకనే కొంతమంది మేము పోరాటం చేస్తామని ప్రకటించడం హాస్యాస్పదంగా ఉందని టీడీపీ రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ పేర్కొన్నారు. తన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆర్జే వెంకటేష్ మాట్లాడుతూ, ఈ నెల 12న అంగరంగ వైభవంగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం ఉంటుందన్నారు. ఈ కార్యక్రమానికి రాజంపేట పార్లమెంట్ నుండి పెద్ద సంఖ్యలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు తరలి వెళ్లడం జరుగుతుందని, మదనపల్లి నుంచి షాజహాన్ బాషా నేతృత్వంలో తాము వెళ్తామని వెల్లడించారు. మదనపల్లి నియోజకవర్గంలో షాజహాన్ బాషా ఆధ్వర్యంలో ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి ప్రణాళికాబద్ధంగా వ్యవహరిస్తామని, మదనపల్లె నుండి నిమ్మనపల్లె, రామసముద్రం డబల్ రోడ్ నిర్మాణం పూర్తి చేస్తామని అన్నారు. మదనపల్లి జిల్లా పైన కొంతమంది అప్పుడే పాట మొదలు పెట్టారని, ఇచ్చిన హామీ మేరకు ఖచ్చితంగా మదనపల్లె జిల్లా అవుతుందని, వాళ్లకు అవకాశం ఇవ్వమని అన్నారు. ఇంకా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం కూడా చేయలేదని, మీ గుర్తింపు కోసం మీ పాట మొదలు పెట్టారని పేర్కొన్నారు. ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చడానికి ప్రభుత్వంలో మేం ఉన్నాం కాబట్టి వెంటపడి పూర్తి చేస్తామని ప్రకటించారు.
డబుల్ రోడ్ చేయడంలో కానీ మేము ఖచ్చితంగా నిర్ణయాలు తీసుకుని ప్రభుత్వంలో పని చేపించేదానికి కృషి చేస్తాం. కొంతమంది అప్పుడే మొదలు పెట్టారు, పాట మొదలు పెట్టారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి, జిల్లా చేయకపోతే మేమేదో పోరాటాలు చేస్తామని. ఆ సోదరులకు చెప్తున్నాము, మీకు ఆ అవకాశం మేము ఇవ్వము. ఎందుకంటే ఇంకా ప్రమాణ స్వీకారం కూడా కాలేదు, అప్పుడే మీ పాట మొదలు పెట్టారు. మీరేదో గుర్తింపు కోసం రాజకీయాలు చేయాలనుకున్నారు కాబట్టి మీరు చెప్తా ఉంటారు. ఖచ్చితంగా మేము ఏవైతే చెప్పామో వాటిని మేము తూచా తప్పకుండా అమలు చేసేంత వరకు తెలుగుదేశం కార్యకర్తలుగా లేదంటే జనసేన పార్టీ కార్యకర్తలు కూడా కలిసి వెంటాడి ప్రభుత్వంలో పనులు చేయిస్తాం తప్ప ఎట్టి పరిస్థితులను వెనుకంజ వేసే ప్రశ్నే లేదు. ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండి వాళ్ళ సమస్యలను అన్ని వేళలా తీర్చడానికి మేము సిద్ధంగా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం. ముఖ్యదేశం కార్యకర్తలకు ఒకటి గమనించాలి. 2019లో ఏ ఓట్ల శాతం అయితే మనం తీసుకున్నామో అంతే ఓట్ల శాతం ఈరోజు వైసీపీ వాళ్ళు పొందగలిగారు. మనము ఈరోజు వైసీపీ చిత్తు చిత్తుగా ఓడిపోయిందని ఆస్వాదిస్తున్నాం, ఆనందం చేసుకుంటున్నాం. ఇది మ్యాజిక్ ఫిగర్. కూటమితో పొత్తున్న దానివల్ల మ్యాజిక్ ఫిగర్ ఎక్కువ కనిపిస్తుంది. కానీ ఓట్ల శాతాన్ని కూడా మనం ఒకసారి దగ్గరగా పెట్టుకుని మనకు 40% ఓట్ల ప్రజలు దూరంగా ఉన్నారు అన్న విషయాన్ని గుర్తిరిగి ఆ 40% ఓట్ల ప్రజలను కూడా అధికారం మనకుంది కాబట్టి పనులు చేయడం ద్వారా వాళ్ళను కూడా దగ్గరకు తీసుకుని వాళ్ళకున్న ఓట్ల శాతాన్ని తగ్గించడానికి ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాల్సిందిగా నేను తెలుగుదేశం కార్యకర్తలకు విన్నవిస్తున్నాను. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ సంస్కారం నేర్పింది మనకు. దౌర్జన్యాలు, గలాటాలు చేయడం, ఇబ్బందులు సృష్టించడం, ఇవన్నీ వైసీపీ చేసింది కాబట్టి ఈరోజు వాళ్ళకి ఈ స్థానం కల్పించారు. మనం అటువంటి పనులు చేయకుండా సంస్కారవంతంగా, నిన్న చూశారు కదా, పవన్ కళ్యాణ్ గారు తన కుమారుని తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారికి కాళ్ళు మొక్కించి ఆశీర్వాదం తీసుకున్నారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఎంతో సంస్కారవంతంగా వాళ్ళ అన్నగారికి కాళ్ళు మొక్కి ఆశీర్వాదం తీసుకున్నారు. అది సంస్కారం. ఆ సంస్కారం ప్రతి ఒక్కరిలోనూ రావాలి. ఆ విధంగా కార్యకర్తలు ప్రతి ఒక్కరితో గౌరవంగా, సోదరభావంతో మెలిగి తెలుగుదేశం పార్టీని మరింత బలోపేతం చేయాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.